Wish you happy new year.
Wish you happy new year.
అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ అనాథాశ్రమం. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి 2024 సంవత్సరం గడిచిపోయింది. ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు, ఎన్నో సంతోషాలు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని మరి ఈరోజు మాతృదేవోభవ అనాథాశ్రమం 150 మందితో మరి సంతోషంగా ఉన్నాము. మరి నూతన సంవత్సరం 2025లో అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకొని మరి మాతృదేవోభవ అనాథాశ్రమం 1 ఇయర్లో ఎన్నో సేవ కార్యక్రమాలు చేసి మీ ముందు పెట్టడం జరిగింది. సో మీ అందరి ఆశీర్వాదం వల్ల, మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల ఈరోజు మరి మనం చాలామందిని వారి వారి కుటుంబాలకు అప్పగించాము. మరి చాలామంది మరి అభాగ్యులు తప్పిపోయి రోడ్ల మీద తిరుగుతూ ఉంటే తీసుకొచ్చి హక్కున చేర్చుకొని ఆశ్రమంలో వారికి మరి ఒక గూడు కల్పించాము. అలాగే కొంతమంది చనిపోయిన తర్వాత వారికి సొంత కొడుకులాగా మరి ముందుండి నడిచి తలకొరువు పెట్టి వారికి దహన సంస్కారాలు కూడా నిర్వహించడం జరిగింది, మీ అందరికీ తెలుసు. సో ఈ రకంగానే మాతృదేవోభవ అనాథాశ్రమం ఇంకా ముందు ముందుకి కొనసాగుతూ ఇంకా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మీ ముందుకు వస్తున్నాము. సో మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి ఆశీర్వాదం వల్ల మరి ఈరోజు నాతో పాటు ఉన్నటువంటి 150 మందిని మరి మీరందరూ ఆశీర్వదిస్తున్నారు కాబట్టి ఈరోజు ఇంత సజావుగా మాతృదేవోభవ ఆశ్రమం ముందుకెళ్తా ఉంది. మీ బ్లెస్సింగ్స్, మీ ఆదరణ, మీ ప్రేమ, మీ ఆప్యాయత మరి 2025లో కూడా ఇలాగే ఉండాలని, మరి ఇంతకుముందు 2024లో కావచ్చు, అంతకంటే కొద్ది రోజుల ముందు కావచ్చు, మరి ఏమైనా మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఏమైనా తప్పులు జరిగింటే మరి మన్నించాలి, క్షమించాలి. ఎందుకనంటే వీరందరూ కూడా మీ కుటుంబ సభ్యులని భావించి మాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. మరి తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేసింటే క్షమించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ మరి నూతన సంవత్సరం శుభాకాంక్షలు మరొక్కసారి మన యావత్ ప్రపంచానికి తెలియజేసుకుంటూ నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ అనాథాశ్రమం. Thank you.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఇప్పటి వరకు మాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ మేము thanks చెప్తున్నాము. మరియు ఈ 2025లో కూడా మీ సపోర్ట్ ఇలానే ఉంటే మేము ఇంకా చాలా మందికి సేవ చేయగలుగుతాము. సో మీ సపోర్ట్ని ఇలానే అందించండి. మరొకసారి మీకు wish happy new year.
నూతన సంవత్సరం శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ముందుగా మీకు wish you happy new year. Me support ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Wish you happy new year.
Wish happy new year. నూతన సంవత్సరం శుభాకాంక్షలు.
DJ Sai Ganesh.
Radhika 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 Radhika, ముందుక వెనకక కిందిక మీదిక, రాధిక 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 రాధిక, ముంచక తెరచక ఆటలేందే ఇక.